అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం కోడూరు తాండా గ్రామ పరిధిలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
నా పేరు బజరంగ్, నేను ఐదో తరగతి చదువుతున్నాను. ప్లాస్టిక్ బాటిల్ వాడితే అందరికీ ఏమో క్యాన్సర్ అట్లాంటివి వచ్చే ప్రమాదం కూడా ఉంది. అందుకే స్టీల్ బాటిల్ వాడండి. Thanks.
I am K. Swarnalatha, A G T. I am working P S Kodur Thanda. Um, ఈ ఈ ప్రోగ్రాం చాలా బాగుంది. పర్యావరణం కాపాడడం కోసము వీళ్ళు చేస్తున్న కృషి చాలా బాగుంది. విద్యార్థుల్లో వీళ్ళను వీళ్ళు స్కూల్స్ ఎంచుకున్నందుకు ఆ, ధన్యవాదాలు. ఈ చిన్నారి బాలలలో ఇట్లాంటి ఉమ్, ఆ భావాలు ఏర్పరిస్తే వాళ్ళు పర్యావరణాన్ని చాలా చక్కగా చూసుకుంటారని, ఇంకా మ- ఈ పర్యావరణాన్ని కాపాడుతారు. చెట్లు పెంచడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని, ప్లాస్టిక్ వాడడం వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయని ఈ విద్యార్థుల లోపల చాలా వాళ్ళ మనసు లోపల చాలా నాటుకుని వాళ్ళు చాలా కృషి చేస్తారు, అభివృద్ధి చెందుతుంది, చాలా పర్యావరణం కూడా చక్కబడుతుందని నా ఉద్దేశం. వీళ్ళు ఈ విద్యార్థుల ద్వారా ఈ- ఈనాటి బాలలే రేపటి పౌరులు. వీళ్ళు సమాజాన్ని బాగుపరుస్తారు, వీళ్ళు బాగా మంచి సమాజాన్ని ఏ, అ- అభివృద్ధి చేస్తారు. ఇంకా వీళ్ళ లోపల వీళ్ళు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు, బా భావి భారత పౌరులుగా వీళ్ళు అని నా అభిప్రాయము. చాలా బాగుంది ఇది ఈ ప్రోగ్రాము.
ఏం చేయాలంటే ఇంటికి వెళ్ళినాక ఇలా చిన్న గుంత తీసి ఈ గుంతలో వీటిని ఇలాగ నాటాలి. ఓకేనా? వీటిని ఇలాగ నాటి ఇలా కప్పేయాలి ఈ విత్తనం మాత్రం. ఇంటికాడ ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర, పొలం దగ్గర ప్లేస్ ఉంటే పొలం దగ్గర ఈ విధంగా పూర్తి చేసి చిన్న వలయంలాగా దీని చుట్టూ దీని చుట్టూ ఏర్పరచుకొని రోజు వాటర్ పోయాలన్న.
రోజు మూడు పూట్ల వాటర్ పోస్తే మనకు ఏడు నుంచి పది రోజుల మధ్యలో చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత ఒక చిన్న మొక్కగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకు సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ వస్తుంది. అలాగే దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ వస్తుంది. ఓకేనా? మీరు ఈ విధంగా ఈ నాటి కాపాడుకోవాలి. అలాగే ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. మొక్కలు నాటుతారా?
నాటుతాం సార్.
గట్టిగా చెప్పండి. Thank you. Class కట్టండి.
పుట్టినరోజు ప్రతి పుట్టినరోజుకు ఏం చేయాలి?
అక్కడ
అవరా, ప్రతి పుట్టినరోజుకి ఏం నాటాలి చెప్పు, గట్టిగా చెప్పండి.
గట్టి గట్టి.
ప్రతి పుట్టిన.
నాటాలి.
వృక్ష రక్షతి రక్షిత.
వృక్ష రక్షతి రక్షితః.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
Thank you.